ఇది notes of machine, sorry quotes of machine, దాని పేరు మార్చి డాట్ అని పెట్టిన. ఇది దాని కవర్ డిజైన్ 1, ఇది సెకండ్ కవర్ డిజైన్. దానికి దీనికి డాట్ అనేది పెద్దగా చిన్నగా కనిపిస్తుంది. ఇది థర్డ్ కవర్ డిజైన్, కొంచెం బ్యాక్గ్రౌండ్ ఇచ్చి. సో ఇందులో ఏది బాగుందనేది మీరు నాకు 1 2 3 కింద పెట్టండి. తర్వాత ఈ మంత్ ఎండింగ్లో మనం పుస్తకం లాంచ్లో కలుసుకుందాం. సో ఈ పుస్తకంలో చాలామంది ఫిలాసఫర్స్ గురించి డిస్కషన్ ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా అసలు వాళ్ళ గురించి అనవసరం. అయితే ఇందులో ఒక్క రామకృష్ణ పరమహంస గురించి ఒక కాంటెక్స్ట్ ఉంది, అది చెప్దామని ఈ చిన్న వీడియో చేస్తున్నా. అందరి గురించి చెప్పుకోవచ్చు యాక్చువల్గా. సో రామకృష్ణ పరమహంస ఎంత గొప్పవాడు అని మనం సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అసలు వాళ్ళు గొప్పవాళ్ళు అనే కాంటెక్స్ట్లో చూడొద్దు, జీవితాన్ని అర్థం చేసుకున్న వాళ్ళంతే. మిగతా వాళ్ళంతా జీవితాన్ని అర్థం చేసుకునేవాళ్ళు. ఒకసారి ఓషో చెప్పాడు, ఇంకా నువ్వు దూరం వెళ్ళు. ఓషో ఏం చెప్పాడంటే, there are only 2 kinds of people exist on planet earth, wise people and otherwise people అన్నాడు. <laughs> సో అట్లా. సో రామకృష్ణ పరమహంస గురించి ఒక చిన్న కాంటెక్స్ట్ ఇందులో రాసిన. అంటే ఒక వ్యక్తి జీవితాన్ని మనం సంపూర్ణంగా ఎట్లా రాయలేం. ఆ కాంటెక్స్ట్ ఏమిటంటే, ఆయన అప్పుడప్పుడు శరీర స్పృహ కోల్పోయి భావ సమాధిలోకి ఎంటర్ అయ్యేవాడు అనమాట.
హ్మ్. హ్మ్.
చాలామంది దాన్ని తప్పు పట్టే వాళ్ళు ఉన్నారు. అవన్నీ కాకుండా అటువంటి స్థితి ఉంటుంది. అంటే నీకు ఇప్పుడు ప్రాపంచికంగా ఏ సంబంధం లేదనుకో, నువ్వు సాధించే లక్ష్యాలు ఏమీ లేవనుకో, అప్పుడు భావ సమాధి అనేది అనివార్యమవుతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
నువ్వు ఎంతసేపు నిద్రపోతావు?
హ్మ్.
8 గంటలు, 10 గంటలు.
నిద్రపోలేవు. ఇప్పుడు మెలకువలో నాకు ఏ పని లేదు, అప్పుడు నేను ఖచ్చితంగా ఇట్లా కూర్చోవాల్సిందే.
హ్మ్.
హ్మ్.
అంటే నాకేమీ పనే లేనప్పుడు, నేను ఎటు పోవాల్సిన అవసరం లేనప్పుడు, నేను ర్యాట్ రేస్లో లేనప్పుడు, సాధించేది లేదన్నప్పుడు, మాట్లాడేది ఏది లేనప్పుడు, చెప్పేది ఏది లేనప్పుడు, అసలు ఒక మనిషి ఏం చేస్తాడు?
హ్మ్.
మిగిలింది సమాధే.
హ్మ్.
దానికి వేరే ఆప్షనే లేదు.
హ్మ్.
అందుకని అదేదో గొప్పది అనుకోవద్దు, అది మనకు అందుబాటులో లేదంతే, అది మన ప్రాబ్లం.
హ్మ్.
సో ఆయన ఒకసారి తన శిష్యులతో ఉన్నప్పుడు అట్లా ఏదో మాట్లాడుతూ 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 అట్లా అటు ఉండిపోయాడు.
హ్మ్.
ఇది అలవాటే అందరికీ.
అవును.
ఆ తర్వాత 5 నిమిషాలకు, ఒక్కోసారి పావు గంటకి, ఒక్కోసారి గంటకి, ఒక్కోసారి 3 గంటలకి ఆయన మళ్ళీ లోకంలోకి వచ్చి మళ్ళీ ఆయన మాట్లాడేవాడు. సో వచ్చిన శిష్యులకి ఏదైనా పని ఉంటుంది కదా పాపం ఆయనతో మాట్లాడాలని.
హ్మ్.
అలాంటి సమయంలో ఏం చేసేవాళ్ళంట, ఆయన అట్లా ఒకానొక సమాధి స్థితిలోకి వెళ్ళిపోగానే ఎంబడే రసగుల్ల రసగుల్ల రసగుల్లా అని పిలిచేవాళ్ళంట.
హ్మ్.
గులాబ్ జామా?
గులాబ్ జామ్
హ్మ్.
హ్మ్.
అంటే బేసికల్గా రసగుల్లా అని పిలుస్తారు వాళ్ళు, మనం గులాబ్ జామ్ అని.
అవునా? ఓకే.
సో ఆ రసగుల్లా ఎవరో రెడీగా పెట్టుకునేవాళ్ళు.
ఆ!
హ్మ్.
ఆయన అట్లా అటు ఉంటాడు కదా, ఆ రసగుల్లా తీసుకొచ్చి నోట్లో పెట్టేవాళ్ళు అనమాట.
హ్మ్.
ఆ!
పెట్టగానే సప్పరించి ఆయన కళ్ళు తెరిచి వచ్చేవాడు అనమాట.
<laughs>
అంటే ఆయనకి ఇష్టం కూడా.
ఆయనకిష్టం గూడానా? ఆ!
అసలు ప్రతి బెంగాలీ రసగుల్లా లేదు, రసగుల్లా గవర్నమెంట్ బ్యాన్ చేసినట్టు బెంగాలీ ఉండరు.
ఆ! హ్మ్. అంతే.
వాళ్ళు అవసరమైతే ధర్నాలు ఏమన్నా తిరుగుబాటు చేస్తారు.
తిరుగుబాటు చేస్తారు. హ్మ్.
సో అట్లా ఆయన ఆ రుచి చూడగానే మళ్ళీ మన లోకంలోకి వచ్చేవాడు.
హ్మ్.
మళ్ళీ అక్కడి నుంచి ప్రశ్నలకు సమాధానాలు, సలహాలు, సూచనలు వాటేవారు.
మళ్ళీ.
ఇప్పుడు దీని వెనుక యాక్చువల్గా ఈ విషయం చెప్పింది స్వామి చిన్మయానంద, చాలా బ్యూటిఫుల్గా చెప్పాడు.
హుహు. హ్మ్.
అంటే ఒక చిన్న కాంటెక్స్ట్ కూడా ఇచ్చాడనమాట. సో ఆ కాంటెక్స్ట్ నేను ఇంకొక విధంగా రాశాను. అంటే ఇప్పుడు రామకృష్ణ పరమహంస ఉన్నాడు, బుద్ధులకు శిష్యులు ఉన్నారు, లేకపోతే మనుషులు ఉన్నారు. ఇతనేమో అస్తిత్వంతో సంబంధం కలిగి ఉన్నాడు, మిగతా వచ్చిన వాళ్ళంతా ప్రపంచంతో సంబంధం కలిగి ఉన్నారు.
హ్మ్. సంబంధం కలిగున్నారు.
హ్మ్.
హ్మ్.
ఆయన అస్తిత్వంతో పూర్తి సంబంధం కలుపుకొని అప్పుడప్పుడు ప్రపంచంతో ఉంటున్నాడు. వీళ్ళు ప్రపంచంతో పూర్తి సంబంధం కలిగి ఉండి అప్పుడప్పుడు అస్తిత్వంగా ఉండాలనుకుంటున్నారు.
అప్పుడు అస్తిత్వం.
సో ఈ రెండింటి మధ్యన విరోధాభాష్యమే గురు శిష్య సంబంధం
ఆబ్వియస్‌లీ.
ఆబ్వియస్లీ. అయితే ఇట్లా నోట్లో రసగుల్ల పెట్టగానే ఆయన ఈ లోకంలోకి వచ్చేవాడు కదా.
హ్మ్.
చిన్మయానంద్ ఒక మాట చెప్పాడు,
హ్మ్.
అదొక అనాలజీ, పరమహంస ఏం చెప్పలేదు అది, కానీ ఇట్లా మనకి ద్యోతకం అవుతుంది అనే కాంటెక్స్ట్ అది.
హ్మ్.
అంటే ఆయన ఈ ప్రపంచంతో ఏ సంబంధం లేని కారణంగా అతను భావ సమాధి పొందినప్పుడు ప్రపంచంలో ఉన్న మనుషులకు అతనితో సంబంధం ఉంది కాబట్టి సో వాళ్ళ అవసరాల కోసం ఆయన నోట్లో రసగుల్ల వేసి
హ్మ్.
హ్మ్.
ఆయన మన సెన్సెస్లకు తెచ్చుకొని వాళ్ళకి కావాల్సినది తీసుకున్నారు.
హుహుహు.
మరి వీళ్ళంతా ఆయన దగ్గరికి ఎందుకు వస్తున్నారంటే ప్రపంచంలో ఇరుక్కుపోయిన వీళ్ళకి అప్పుడప్పుడు భావ సమాధి అవసరం, అప్పుడప్పుడు సమాధి అవసరం, ఆనందం అవసరం.
హ్మ్. హ్మ్.
అందుకని రామకృష్ణ పరమహంస వాళ్ళకి రసగుల్ల అయ్యాడనమాట.
హ్మ్.
అంటే ఆయనను చప్పరించడానికి వస్తున్నారు,
<laughs>
ఓకే.
ఆయన జ్ఞానాన్ని చప్పరించి
ఆ!
ఆ!
కొంతసేపు తన్మయత్వానికి లోని మళ్ళీ ప్రపంచంలో పడుతున్నారు.
హ్మ్.
వీళ్ళతో కాసేపు మాట్లాడి లోకంలోకి వచ్చి వీళ్ళెవరు లేకపోతే ఆయన భావ సమాధిలో పడుతున్నాడు. సో ఈ రెండింటి మధ్యన ఉన్న కాంట్రాస్ట్ అన్నది వెరీ బ్యూటిఫుల్.
హ్మ్.
నిజానికి ప్రపంచంలో ఇట్లా ఇంకొక కాంటెక్స్ట్ మనకి ఇతివృత్తం దొరకదు. అంటే ఒక మనిషి మన మధ్యనే ఉండి, మనం తిరుగుతున్న ప్రపంచంలోనే ఉండి, ఈ ప్రపంచంతో ఏ వాస్తవిక ప్రత్యక్ష సంబంధం లేకుండా, అంటే మనసులో ఏ సంబంధం లేకుండా ఉండడం అన్నది వెరీ రిమార్కబుల్.
హ్మ్. హ్మ్.
అట్లా ఎవరుంటారు? ప్రతి ఒక్కడికి ఏదో పెంట ఉంటుంది. సో ఒకవేళ నీకు ప్రపంచంతో ఏ సంబంధం లేకపోతే మిగిలింది ఒకటి భావసమాధి. భావసమాధి అంటే ఏమి లేదు, నీకు ఏ పని లేకపోతే ఏం చేస్తావు? 99% అన్కాన్షియస్ పీపుల్ నిద్రపోతారు.
హ్మ్.
హ్మ్.
నిద్రపోకపోతే నీకు ప్రపంచంతో ఏ పని లేదు, ఎక్కడికి పోయేది లేదంటే నువ్వేం చేస్తావు అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. నువ్వు జస్ట్ ఒక మూల చూసుకుని కూర్చుంటావు అంతే.
హ్మ్.
అట్లాంటి వాళ్ళని నేను చూశాను.
హ్మ్.
జస్ట్ భోజనం చేసి ఒక అరుగు మీద ఒక ఆవిడ కూర్చునేది,
హ్మ్.
ఆ తర్వాత ఒక 3 అవర్స్ గడిచిపోయేది అంతే. ఆమె ఊరికి ఇట్లా కూర్చునేది ఇట్లా.
అంటే అట్లా ఉంటే కొంచెం పిచ్చి లేత్తది కదా!
అసలు ఆమెకు వేరే వాళ్ళ మీద ధ్యాస లేదు, ఆమెను ఏమనుకుంటారన్న ధ్యాస లేదు.
ఆహా! ఓకే.
అనుకునే వాళ్ళు ఏదైనా అనుకుంటారు, చెప్పేవాడు నువ్వు ఎంత మంచి పనులు చేసినా చెప్తూనే ఉంటాడు.
హ్మ్.
సో అది కాదు పాయింట్. దీంట్లోనే ఇంకో చిన్న కాంటెక్స్ట్ ఉంది. అదేంటంటే రామకృష్ణ పరమహంస ఇట్లాగే ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు
హ్మ్.
చాలామంది వెయిట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ ఇంకొక కాంటెక్స్ట్ ఉంది. ఇప్పుడు సమాధికి సంబంధించి ఇప్పుడు నేను చెప్పేది నిగూఢమైన విషయమే, అర్థం కాకపోయినా పట్టించుకోవద్దు, అర్థమైతే వెల్ అండ్ గుడ్.
హ్మ్. ఓకే.
అదేంది, ఒక వ్యక్తి సమాధి స్థితిలో ఉన్నాడు, 6 గంటలు ఉన్నాడు.
హ్మ్.
హ్మ్.
6 గంటలు బయట వ్యక్తికి, తనకు కాదు. ఇది గుర్తించాలి.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు నిద్ర నువ్వు 8 అవర్స్ పోతున్నావు, నేను పక్కన ఉంటే నాకు దమా ఖరాబ్ అవుతుంది, నువ్వు ఎప్పుడు నిద్ర లేస్తావని.
గ్రేట్. అవును.
నిద్రపోయేవాడికి తెలియదు అది.
తెలీదు.
సో సమాధి కూడా ఒక సంపూర్ణ నిద్రాస్థితే, కానీ నువ్వు ఎరుకలో ఉన్నావు,
అవును.
ఎరుకలో.
సమయానికి సంబంధించిన ఏ భావం ఉండదు,
హ్మ్.
హ్మ్.
కాలాతీత స్థితి అది.
హ్మ్.
అందుకని పరమహంస పాయింట్ ఆఫ్ వ్యూలో సమాధి ప్రాబ్లం కాదు. ఆ సమాధి ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళు ఎదురుగున్న వాడికి ప్రాబ్లం, ఇంకెప్పుడు కళ్ళు తెరుస్తాడు, ఇంకెప్పుడు కళ్ళు తెరుస్తాడు.
అవును. ఇంకా అవును.
ఇది నిద్రపోయేవాడిని మనం అదంటే ఇంకా లేచిండా లేచిండా లేచిండా, వాడికి అసలు సోయి ఉండదు.
హ్మ్.
హ్మ్.
సో అట్లా ఒకసారి కపుల్ ఆఫ్ అవర్స్ ఆయన అట్లా ఉన్నప్పుడు ఎవరో చిత్రకారుడు వచ్చాడు, బెంగాలీ చిత్రకారుడు.
హ్మ్.
అతను రామకృష్ణ పరమహంస కదలకుండా ఉన్నాడు కాబట్టి నేను ఒక పెయింటింగ్ వేస్తా అని దెబ్బ దెబ్బ వాటర్ కలర్లో ఏదో బొమ్మ వేశాడు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
వేసిన తర్వాత ఇది లేవగానే గురువుగారికి చూపిద్దాం, ఏమంటాడో చూద్దాం, బాగా వేసావు ఇదంతా. పరమహంస కళ్ళు తెరవగానే
హ్మ్.
చూపించారంట.
హ్మ్.
చూపించగానే దానికి వంగి వంగి నమస్కారాలు పెట్టాడంట.
హ్మ్.
అందరూ ఆశ్చర్యపోయారు, నీ బొమ్మకు నువ్వే ఎందుకు నమస్కారం పెట్టుకున్నావు, ఇదని పిచ్చా ఏమన్నా అంటే, అప్పుడు ఓహో ఇది నా బొమ్మనా అంటే నేను ఎట్లుంటుందో నాకు తెలియదు,
హ్మ్.
హ్మ్.
తద్వారా నా బొమ్మ అని ఎట్లా తెలుస్తుంది. ఇది ఒక ప్రకృతి యొక్క స్థితి అనుకున్నాను నేను, నిశ్చలత.
హ్మ్.
ఆ నిశ్చలతకు నేను నమస్కారం పెడుతున్నా తప్ప నా బొమ్మ అనుకుని పెట్టలేదు.
హ్మ్.
ఇప్పుడు ఇట్లాంటి కాంటెక్స్ట్ ఏ పుస్తకాల్లో దొరకదు.
హ్మ్. కాదు.
నా లైఫ్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, అది ఇంతకుముందు ఒకసారి చెప్పినా
హ్మ్. హ్మ్.
హ్మ్.
మళ్ళీ చెప్తా.
ఓకే.
అదేంటంటే నేను పోర్ట్రేట్స్ చేస్తూ రోడ్ల మీద తిరుగుతూ నాకు చిన్న మస్తు క్యూరియాసిటీ ఉండేది, ఎవడు కనిపించిందా కొంచెం వెరైటీ ఫేస్ కనిపించింది అనుకో, అతను బొమ్మ వేయాలి, ఏమైనా డబ్బులు ఇస్తే తీసుకోవాలి, అట్లా కపుల్ ఆఫ్ ఇయర్స్ ఉన్నా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి ఉడిపి హోటల్లో సాటర్డే సండే అదే పోర్ట్రేట్స్ చేస్తున్నా, కావలసిన వాళ్ళు వచ్చి చేయించుకోండి.
మనం ఇక్కడ ఉడిపి.
పుప్పాలు గూడ.
పుప్పాల కూడా అంటే మళ్ళీ start going back to roots
హ్మ్.
right.
హ్మ్.
అట్లా. అంటే ఏమైనా సరే అందులో ఒక మజా ఉంది, అది
హ్మ్.
హ్మ్.
అనుభవిద్దాం.
హ్మ్.
రెండోది మనుషులను కలుసుకోవచ్చు, కొత్త కొత్తగా మాట్లాడుకోవచ్చు.
అవును.
ఎప్పుడు ఇదే ఇల్లు, అదే మనుషులు, అదే గోడలు, అదే గిన్నెలు కాకుండా కొంచెం కొత్త రిఫ్రెషింగ్ ఉంటుంది.
కానీ రిఫ్రెషింగ్.
హ్మ్.
హ్మ్.
అట్లా నేను దిల్సుఖ్ నగర్ దాటిన తర్వాత
హ్మ్.
వైట్ హౌస్ అని ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఫంక్షన్ హాల్లో ఆ మేనేజర్ని వెళ్ళి కలిశాను. నేను నెక్స్ట్ ఏదైనా పెళ్ళి గిళ్ళు అయితే నాకు ఇన్ఫామ్ చేయండి, నేను వచ్చి బొమ్మలు వేస్తా.
హ్మ్.
ఎట్లా వేస్తావు తమ్మి అంటే వేసి చూపించిన, బాగుంది తమ్మి, నెక్స్ట్ నేను పెళ్ళి గిళ్ళు ఏదంటే చెప్తా అన్న తర్వాత అక్కడి నుంచి వెళితే ఆపోజిట్ ఒక చిన్న ప్లేస్ ఉంది, ఒక టెంపుల్ లాంటిది, ఒక చిన్న వసారా లాంటిది.
హ్మ్.
హ్మ్.
అదే నాకు గుర్తులేదు,
హ్మ్.
యెస్.
బట్ ఏదేమైనా అది కూడా ఒక చిన్న హాల్ లాంటిది.
హ్మ్.
హ్మ్.
కాసేపు కూర్చొని పోవచ్చు అంటే కూర్చొని పోవచ్చు. అంతకుముందే పెళ్ళో గిల్లో ఏదో అయింది, ఇవి లోపల ఎవరు లేరు.
హ్మ్.
సో ఒక పూజారి లాంటి వాడు ఉన్నాడు, ప్రశాంతంగా గోడ కానుకొని అట్లా కూర్చున్నాడు ఒక్కడే, అంత పెద్ద హాల్లో.
హ్మ్. హ్మ్.
కిందంత జంబుకానా షామియానా,
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆ ఎండిపోయిన తోరణాలు ఇవన్నీ ఉన్నాయి, వాటి మధ్యన కూర్చున్నాడు.
హ్మ్.
నేను వెళ్ళి ఏకాంతంగా ఉందామని అతను కనిపించేసరికి అతని దగ్గరికి వెళ్ళాను. ఊరికి ఖాళీగా ఉన్న పేపర్స్ ఉన్నాయి.
హ్మ్.
స్వామి అంటే చెప్పండి చెప్పండి నమస్కారం అంటే, నేను మీ బొమ్మ వేయొచ్చా అన్నాడు. వేయండి, డబ్బులు ఏమన్నా అవుతాయా అని అడిగాడు ఆయన.
హ్మ్.
మీకు నచ్చితే ఎదురు కానీ, నచ్చినా నచ్చకపోయినా ఎంత వేయవచ్చు చెప్తే నేను ఆలోచించుకుంటానంటే ఒక 20 రూపాయలు, 20 రూపాయలు తీసి ముందు ఎక్కడ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
నేను ఎలా కూర్చోవాలి అని అడిగాడు.
హ్మ్.
సో కదలకుండా కూర్చుంటే చాలు అన్న తర్వాత కదలకుండా ఇట్లా కూర్చున్నాడు.
హ్మ్.
కళ్ళు తెరవండి బాగుంటుంది అన్న.
హ్మ్.
కళ్ళు తెరిస్తే బాగుంటుంది, అలాగే కళ్ళు తెరిచి కూర్చుంటా అన్నాడు.
హ్మ్.
ఎంతసేపు కదలకుండా ఉండాలి అని అడిగితే ఒక 10 నిమిషాలు.
హ్మ్.
హ్మ్.
సరే పావు గంట వరకు ఉంటాను, మీరు వేసుకోండి అని. నాకు చాలా నచ్చింది అంత కోఆపరేషన్, ముందే డబ్బులు వచ్చేసినాయి.
హ్మ్. ఇంట్రెస్ట్.
నిజంగానే బొమ్మేశాను. బొమ్మేసిన తర్వాత అతనికి ఇస్తే ఎలా ఉంది, మీలా వచ్చిందని అడిగితే ఆయన ఇచ్చిన జవాబే పరమహంస ఇచ్చింది కూడా.
హ్మ్.
నేను ఎలా ఉంటుందో నాకు తెలియదండి అన్నాడు.
హ్మ్.
ఆశ్చర్యం, అట్టెట్లుంటుంది?
అవును. చూసుకోవాలి.
అప్పుడు ఆయన చెప్పాడనమాట, అట్టెట్లా ఉంటుంది, మీరు ఎట్లున్నారో మీకు తెలియకపోవడం ఏంది అంటే, నేను ఒక గురువు గారి దగ్గర సాధన చేసేవాడిని. ఆయన నాకు చనిపోయేటప్పుడు ఒక ప్రామిస్ చేయించుకున్నాడు, లేదా బతుకున్నప్పుడు what ever. ఆ ప్రామిస్ ఏంది, ఎప్పుడు నీ మొహం నువ్వు అద్దంలో చూసుకోకు, నువ్వు ఎట్లున్నావో నువ్వు తెలుసుకోకన్నాడు.
హ్మ్.
తద్వారా నీకు అచింత వెళ్ళిపోతుంది.
హ్మ్.
రెండోది, ఇది అశాశ్వతం, దీని పట్ల మాయ అక్కర్లేదు అన్నాడు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఎప్పుడు నా ముఖాన్ని అద్దంలో కానీ నీటిలో కానీ చూసుకోలేదు. నాకు యాక్చువల్గా తెలియదు నేను ఎలా ఉంటాను.
హుహు.
అందుకని నువ్వు ఎవరు చేసినా నాదే. ఇప్పుడు నేను ఎలా ఉంటుందో తెలియనప్పుడు
హ్మ్.
ఒక్కటి తెలుస్తున్నది, ఒక్కటి తెలుస్తున్నది, ఈ సగం గుండు,
నాకు అర్థమైంది.
హ్మ్.
హ్మ్.
గుండు నుంచి వెనక జుట్టు, ఆ వెనక శిఖ ఉన్నది, అదొక్కటి తెలుస్తున్నది, అది నాదని, ఎందుకంటే నాకు తగులుతుంది కదా.
హ్మ్.
ఇంకా ముక్కు గిక్కు అంటావా, ఉన్నాయి కానీ అవి ఎంత దూరంలో ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నాయి, నువ్వన్నావు నా కళ్ళు బాగుంటే నాకు తెలియదమ్మా అన్నాడు. నాకు చెప్పడానికి ఏమీ లేదు. జోల జోలు పెట్టుకొని ఆ బొమ్మ ఆయనకి ఇచ్చి, అంటే నాకు ఇచ్చిన నీ దగ్గర ఉంచుకున్న ఒకటే, ఎందుకంటే నేను దాన్ని చూసుకునేది లేదు అన్నాడు.
హ్మ్.
నాకేం చెప్పాలో అర్థం కాలేదు అసలు. సరే సార్, ఇంకా ఎట్లయితే ఉంటే అట్లయితే వేరే, అంటే ఇప్పుడు నా జీవితంలో మళ్ళీ అలాంటి సందర్భమే లేదు.
అంటే ఇలాంటివి మనం ఎన్‌కౌంటర్ చేయం బేసికల్‌గా ఇలాంటి లేదు.
ఆ!
అది మామూలు విషయం కాదు కదా!
మామూలు విషయం కాదు. ఇప్పుడు ఆయన అన్నది ఎంత బాగుంది, నేను ఎలా ఉంటుందో నాకు తెలియదు కనుక అందరి బొమ్మలు నావే అన్నాడు.
హ్మ్.
ఇంకా దానికి ఏం చెప్తావు ఆన్సర్ అసలు?
ఒక చిన్న ఆధ్యాత్మిక సూత్రం అయితే అప్పుడే నేను చాలా నిశ్శబ్దంలోకి ఎంటర్ అయ్యి చాలా రోజులు వెంటాడింది ఆలోచన. నేను తర్వాత ఒక 2 రోజుల తర్వాత అటువైపు పోయినా కనిపిస్తాడేమో అని కనపడలేదు. ఈరోజు ఒక సాధువు కనిపించాడు.
ఈరోజా?
ఇట్లా వస్తుంటే బక్కగా ఉన్నాడు, చక్కగా షికేసుకున్నాడు, ఒక రకమైన పసుపు రంగు వస్త్రాలు ధరించాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఏదో చిన్న పాజిటివిటీ కనిపించి వెళ్ళాను.
హ్మ్.
చెప్పండి చెప్పండి, నన్ను చూసి పంజాబ్ అనుకున్నాడు.
హ్మ్.
బోలి బోలి అన్న, నాకు తెలుగు వచ్చు, మీది ఎక్కడంటే విజయవాడ మాది, మీరేమిటి అంటే అది జీవితం అర్థమైంది, నాకు నచ్చిన పని చేస్తున్నాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
రోడ్డు మీదే.
హ్మ్. హ్మ్.
ఆయన ఫోటో కూడా తీశాను బ్యాక్ సైడ్ నుంచి, ఆయనకు తెలియదు ఆ విషయం.
హ్మ్. ఓకే.
ఏం చేస్తావంటే వ్యవసాయం చేస్తాను, విజయవాడలో చిన్న పొలం ఉంది, దానికి బియాండ్గా మన సనాతన ధర్మం గురించి అడిగిన వాళ్ళకి చెప్తాను, ఎవరైనా కొట్లాడుతుంటే కొట్లాడొద్దని చెప్తాను,
హ్మ్. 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 హ్మ్.
ఎవరైనా బాగుంటే వాళ్ళ పక్కన వెళ్ళి కూర్చుంటాను,
హ్మ్.
ఇంతకు మించి నేను చేసేది ఏమీ లేదు. మరి భోజనం అయిందా అంటే ఇంకా అనుష్ఠానం చేసుకోలేదు, అది అయిపోయిన తర్వాత తినేది అన్నాడు. బాగుంది. నెక్స్ట్ ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే మీరు ఏం కార్యక్రమాలు చేస్తున్నారో చెప్తారంటే తప్పకుండా చెప్తాను, కానీ ఇప్పుడు కాదు జూన్ తర్వాత అన్నాడు.
హ్మ్.
అంటే ఏ తొందర లేదు చూడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So we just exchange numbers. So ఎప్పుడన్నా ఈ ఏరియా వైపు వస్తే నాకు ఫోన్ చెయ్యి, నేను ఉన్నాను గుర్తుపెట్టుకో.
హ్మ్.
సరే నీ జీవితం గురించి చెప్తామా చెప్పమా పక్కన పెడితే ఒక భోజనం అయితే నీకు అందుబాటులో ఉంది, తప్పకుండా భోజనానికి వస్తాను అంతే.
హ్మ్.
Yes, he just left. అంటే మామూలుగా ఏదో ఎక్స్పెక్టేషన్ ఉన్న మైండ్స్ ఒకలాగా ఉంటాయి మనకు తెలుసు.
ఆ!
అసలు ఏ ఎక్స్పెక్టేషన్ లేదు. నేను మళ్ళీ ఫస్ట్ చెప్పిందే మళ్ళీ చెప్తా, ఆలోచించుకోండి. అసలు భూమి మీద నువ్వు సాధించేది ఏమీ లేదు, నువ్వు పీకి కట్టలు కట్టేది ఏమీ లేదు, నువ్వు రుజువు చేసేది ఏమీ లేదు. నువ్వు జస్ట్ ఉన్నావు అనుకో, నువ్వు అనుభవించే స్థితి ఎలాంటిది, నువ్వు రోజంతా ఏం చేస్తావు అసలు?
హ్మ్.
ఈదర్ నీకు నచ్చిన పనిలో మునిగిపోవడం ఉంది, అసలు పని కూడా పెట్టుకోలేదు అనుకో.
ఆ!
ఇప్పుడు రామకృష్ణ పరమహంస పెయింటర్ కాదు, వయలినిస్ట్ కాదు, ఏమీ కాదు, ఊరికే ఏం చేస్తాడు కూర్చుంటాడు అంతే. నీకు ఏ పని లేదనుకో, ఒకవేళ నువ్వు అడవిలో ఉంటే నిద్ర నువ్వు ఎంతకాలం పోలేవు. నువ్వు ఎక్కువ నిద్రపోతే మధ్యాహ్నం నిద్ర రాదు, ఇంకా రాత్రిపూట కూడా నిద్ర రాదు.
హ్మ్. ఆ!
నువ్వు జస్ట్ కళ్ళు మూసుకొని జస్ట్ కూర్చోవడం ఉంటుంది అంతే.
హ్మ్.
నువ్వు కంప్లీట్గా ప్రపంచాన్ని ఫర్గెట్ చేస్తేనే నీకు మళ్ళీ రేపు చాలా బాగుంటుంది. అట్లా కాకుండా నువ్వు తిరిగినావు అనుకో అలసిపోతావు, నీకు టైం తెలుస్తూ ఉందనుకో చాలా ప్రాబ్లం వస్తుంది. రెండోది, ఇప్పుడు భావ సమాధికి సంబంధించిన ఒకనొక ఆస్పెక్టు నెట్ఫ్లిక్స్లో సినిమా చూడడం కూడా, అంటే 3 గంటలు మర్చిపోతున్నావు దానివల్ల.
హ్మ్. అవును.
అదర్వైజ్ 3 గంటలు ఎదురుగా టీవీ బంద్ చేసి ఊరికి టీవీని చూస్తూ కూర్చో, నీకు అంత ఆషమాషి కాదు.
చూడలేము.
అందుకని ఈ పుస్తకంలో ఇట్లా గొప్ప గొప్ప మహనీయులు అనండి, లేకపోతే రచయితలు అనండి, తత్వవేత్తలు అనండి, ఇంటెలిజెన్షియా లేకపోతే జ్ఞానోదయం పొందిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ ఇందులో ఉన్నారు.
జీవితాన్ని సమగ్రంగా.
ఇంకోటి అనుకుంటే వందల మంది గురించి రాయొచ్చు.
హ్మ్.
ఇందులో ఎవరి గురించి రాశానన్నది ఒక చిన్న కేటగరైజేషన్ ఉంది. అంటే ఎవరైతే జీవితాన్ని అనుభవించి అక్కడి నుంచి ఆచరించి ఆ ఆచరణను మాటల్లో పెట్టారో అట్లాంటి వాళ్ళకి ఈ పుస్తకంలో స్థానం దొరికింది.
హ్మ్. హ్మ్.
సద్గురుని కూడా పెట్టాను.
హ్మ్.
అంటే మనకి ఎవరి మీద ఏం నెగిటివిటీ లేదు, అందరు మంచివాళ్ళే.
హ్మ్.
అంటే ఆచరిస్తున్న వాళ్ళు ఇందులో ఉన్నారు.
తర్వాత ఎవరో అడిగారు ఈరోజు, మరి నీ ప్రస్తావన ఉందా అని.
హ్మ్.
అప్పుడు నేను చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చిన.
ఆ!
పెళ్లి జరుగుతుంది అనుకో, ఇద్దరు ఉంటారు.
హ్మ్.
ఎవరెవరు అంటే పెళ్లి చేసుకునేవాడు, చేయించేవాడు.
హ్మ్.
ఇక నేను చేయించేవాడిని.
హ్మ్.
పెళ్లి చేయించేవాడు తాళి కట్టకూడదు.
హ్మ్.
ఇంత చేయించిన నేను తాళి కడితే ఏమైతే అనకూడదు, అది చేసేవాడు డ్యూటీ అది.
ఆ!
అంతే.
అట్లా ఇప్పుడు నేను ఓన్లీ ఇక్కడ ఒక రచన చేస్తున్నవాడిని కాబట్టి నా ప్రస్తావన అక్కర్లేదు.
అక్కర్లేదు.
ఒకవేళ ముందు మాటలో ఒకసారి కవర్ డిజైన్లో కావలిస్తే ఒక చిన్న వీళ్ళందరి మధ్యన ఒక సున్నాలో నా బొమ్మ కూడా వేసుకుంటా అంతే.
హ్మ్. హ్మ్.
అది జస్ట్ ఇంకా లాస్ట్ ఆప్షన్ అన్నట్టు.
అంతే. అంతే.
అన్నీ.
అంతే.
నిజానికి అది కూడా అక్కర్లే. సో ఒకసారి దగ్గర రా, ఊరికి ఇట్లా స్క్రోల్ చేస్తా, నిలబెట్టేందుకే చదివితే ఇప్పుడు అయిపోతుంది.
ఆలోచన.
ఆదిశంకర్లు, బొక్కుజు, రాల్ఫ్ ఏమంటారు ఇతను, బెర్ట్రాండ్ రస్సెల్, ఆ తర్వాత Spinoza, Osho, Socrates, Epicurus, Naipaul, Allen, తర్వాత
హ్మ్. హ్మ్.
మిలరేప.
మిలరెపా, బాషో, మెత్సో బాషో, సుబ్రహ్మణ్య భారతి, తర్వాత ఇతని పేరేంది బాబ్ డిలన్, ఆ తర్వాత ఫ్రాన్స్ కాఫ్కా, ఆ తర్వాత ఇతను చాలా జార్జ్ ఆర్వెల్, ఆ తర్వాత మ్యాగ్జిమ్ గోర్కి.
హ్మ్. హ్మ్.
సో అట్లీస్ట్ వాళ్ళ పుస్తకాలు వాళ్ళ రచనలు చదవాలంటే చాలా టైం కన్జ్యూమింగ్. అట్లీస్ట్ వాళ్ళ పేర్లను తెలుస్తాయి, వాళ్ళ క్రక్స్ తెలుస్తుంది.
హ్మ్.
అసలు గుర్జీఫ్ ఎవడు, ఇది చదివితే ఎంతో అంతో స్టేజ్ మీద మాట్లాడవచ్చు, బట్ మూలం ఉంటుంది ఇందులో.
హ్మ్.
ఆ తర్వాత చువాంగ్సు, ఆ తర్వాత రాల్ఫ్ వాల్డో ఎమర్సన్, ఆ తర్వాత వరప్రసాద్ రెడ్డి శాంత బయోటిక్, ఆ తర్వాత ఇదొక్క ట్రయల్ మిలరెప్ప మన కాదు మన హరికి మురకామి,
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆ తర్వాత సద్గురు సాబ్, ఆ తర్వాత జె కృష్ణమూర్తి, ఆ తర్వాత ఎమాన్యుయల్ కాంట్, రమణ మహర్షి, ఆ తర్వాత డయోజినస్, తర్వాత చార్లెస్ బుకోస్కి, ఆ తర్వాత రెనే డెకార్టే, ఆ తర్వాత షున్యు సుజుకి, ఆ తర్వాత వాల్ట్ విట్మ్యాన్, ఆ తర్వాత గై డే ముపాసా, ఆ తర్వాత జార్జ్ బెర్నార్డ్ షా, తర్వాత లావోత్సు, ఆ తర్వాత ప్లేటో, ఆ తర్వాత the author I like Anton Chekhov, Confucius, Leo Tolstoy, Fyodor Dostoevsky, Rabindranath Tagore, William Blake, Mark Twain, Jean Paul Sartre, Friedrich Nietzsche, Albert Einstein. అట్లా లాస్ట్ కవర్ డిజైన్ మళ్ళీ ఒకసారి చూద్దాం. తర్వాత ఇది డాట్ అసలు ఎందుకు పెట్టాను అనేది ఒక కాంటెక్స్ట్.
హ్మ్.
ఆ తర్వాత ఇది కవర్ డిజైన్. ఇందులో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ మధ్యన నా బొమ్మ పెట్టుకుంటే పెట్టుకుంటా.
హ్మ్. హ్మ్.
పెట్టుకోండి. అది ఎన్ని డాట్స్‌ని కలిపినా మీకు కూడా ఒక డాట్ ఉండాలి.
సో అందరం ఒక డాట్స్ అంతే. ఇంకా నువ్వు డాట్ అని తెలియాలంటే ఏమీ లేదు.
హ్మ్.
నువ్వు ఎప్పుడైనా గూగుల్ మ్యాప్ పెట్టుకున్నావు అనుకో, నువ్వు డాట్కి కనిపిస్తావు నీకు.
కరెక్ట్.
గూగుల్ మ్యాపా?
అంటే సమస్త విషయంలో నువ్వు ఒక చుక్క అంతే.
చిన్న చుక్క.
సో అందుకని don't take life seriously. ఇక్కడ నువ్వు సాధించి పీకులాడి పీక్ కట్టలు కట్టేది ఏమి, నువ్వు ఒకరికి నచ్చలేదు అనుకో వాళ్ళతో ఉండకు,
హ్మ్.
హ్మ్.
ఫైట్ చేయకు అసలు. నేను ఒక మంచి కథ ఉంది,
పక్కకెళ్ళు.
హ్మ్.
అదే రేపు చెప్పుకుంది. అదేంటంటే ఒక వ్యక్తి ప్రతిరోజు కొత్త పేరు పెట్టుకుంటాడు. <laughs> రేపు చెప్పుకుందాం అది.
హ్మ్.
Tata, bye bye.